జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి మరొక పండుగ జ్యేష్ఠ పౌర్ణమి. దీనిని ఏరువాక పౌర్ణమి అని కూడా అంటారు. వర్షాకాలం మొదలయ్యేటప్పుడు రైతులు నాగలిని పూజించి వ్యవసాయమును ప్రారంభించడమునే ఏరువాక పౌర్ణమి అంటారు. ఏరు అంటే నాగలి అని, ఏరువాక అంటే దుక్కి దున్నడము అని అర్థములు ఉన్నాయి. ఏరువాక పౌర్ణమి రోజు రైతులు ఉదయాన్నే ఎడ్లను కడిగి గజ్జలు గంటలతో అలంకరించి నాగలిని పూజించి ధూపదీప నైవేద్యములు సమర్పించి భూమి పూజలు చేసి పొలమును దున్నడం ప్రారంభిస్తారు. ఇలా చేయడం వల్ల పంటలు బాగా పండుతాయని, పశు సమృద్ధి బాగుంటుందని రైతుల యొక్క ప్రగాఢ విశ్వాసం. కావున అవకాశం ఉన్నటువంటి రైతులందరూ కూడా ఏరువాక పౌర్ణమిని ఆచరించగలరని మనవి.